Hi, this is Prem. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ చూసుకున్న ఫ్రెండ్స్, మీ మొబైల్ డేటా అనేది తొందరగా అయిపోతుందా? అయితే నేను చెప్పి చిన్న సెట్టింగ్స్ చేసుకుని మీ మొబైల్ డేటాని వన్ పాయింట్ ఫైవ్ జీబీ ఉన్న డేటాని ఫుల్ డే వచ్చేటట్టు సెట్ చేసుకుని ఫ్రెండ్స్. ఈ సెట్టింగ్స్లో కూడా ప్రీవియస్లో చెప్పేసిన ఒకటి రెండు సెట్టింగ్స్ అనేది ఉంటాయి. ఈ కొత్తగా చూసిన వాళ్ళ కోసం ఈ మళ్ళీ ఈ సెట్టింగ్స్ అనేది చెప్తున్నా, ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకుని ఫ్రెండ్స్. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
దీనికోసం ముందుగా ఉన్న వాట్సాప్ని ఓపెన్ చేసుకోండి, సెట్టింగ్స్ని ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత కింద స్టోరేజ్ అండ్ డేటా ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకొని మీడియా ఆటో డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది చూసుకుంటే మనం ఎప్పుడైనా సరే మనకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డాక్యుమెంట్స్ కానీ ఎవరైనా మనకు పంపించినప్పుడు ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయ్యేదానికి ఇవి ఆప్షన్లు ఈ ఆప్షన్ అనేది ఫ్రెండ్స్. ఒకసారి చూసుకుంటే ఇక్కడ ఫొటోస్, ఆడియోస్ మనకి ఇంపార్టెంట్ మాత్రమే ఆటో డౌన్లోడ్ అయ్యేటట్టు మన మొబైల్ డేటా మీద రన్నింగ్ అయ్యేటట్టు సెట్ చేసుకుని, నేను ఓన్లీ ఫొటోస్ మాత్రమే సెట్ చేసుకుంటున్నాను. When connect on wifi అంటే మనకి వైఫై ఆల్రెడీ అటు ఫ్రీగా వస్తుంది కాబట్టి అన్ని ఆటో డౌన్లోడ్ అయ్యేటట్టు సెట్ చేసుకోండి. దీనివల్ల ఓన్లీ మన డేటాను మాత్రమే, ఫొటోస్ మాత్రమే, మీకు ఆడియోస్ కావాలి అనేది మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకు డేటా అనేది కొంచెం తక్కువ కన్జ్యూమ్ అనేది ఖచ్చితంగా అవుతుంది. నెక్స్ట్ ఆప్షన్ చూసుకుంటే ఫ్రెండ్స్, మనం యూట్యూబ్ ఓపెన్ ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి స్క్రోల్ డౌన్ చేస్తే చూడండి, వీడియో అనేది మనం క్లిక్ చేస్తే ప్లే అవ్వాలా, కానీ చూడండి ఆటోమేటికల్గా అలానే ప్లే అవుతుంది. దీనివల్ల ఏంటంటే మన నెట్ అనేది ఎక్కువగా కన్జ్యూమ్ అయ్యేదానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దీనికోసం ఈ సెట్టింగ్స్ చూసుకుంటే సెట్టింగ్స్ ఆన్ చేసుకొని జనరల్లోకి వెళ్ళేసి ప్లే బ్యాక్ ఇన్ ఫీడ్స్ అనే ఆప్షన్ ఉంది, దీని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల ఏంటంటే మన డేటా అనేది బాగా ఎక్కువగా కన్జ్యూమ్ కాకోకుండా చూసుకుంటే మన ఫోటో గూగుల్ ఫొటోస్ని ఆన్ చేసుకొని ప్రొఫైల్ మీద ట్యాప్ చేసుకొని ఫోటో సెట్టింగ్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ బ్యాకప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసుకొని కొంచెం పైకి స్క్రోల్ డౌన్ చేసుకుంటే బ్యాకప్ క్వాలిటీ అనే ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, దీని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే ఒరిజినల్ క్వాలిటీ మనకి బ్యాకప్ అనేది ఆల్రెడీ అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఎక్స్ప్రెస్ అనే ఆప్షన్ వస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసుకుంటే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి good quality good quality prints up to six two into eight కొన్ని ఆప్షన్ అనేది కనిపిస్తుంది కదా, కొంచెం బ్యాక్ వెళ్ళండి. ఇక్కడ చూడండి ఎక్స్ప్రెస్ లోయర్ రెజల్యూషన్, కానీ మన క్వాలిటీ అనేది మాత్రం అలానే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మన డేటా అనేది తక్కువ కన్జ్యూమ్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మొబైల్ దాని కింద next option mobile data usage అని ఉంది, దాని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ చూడండి మన ఫొటోస్ బ్యాకప్ అవ్వడానికి అన్లిమిటెడ్ అనే ఆప్షన్ ఆల్రెడీ నేను పెట్టుకుని ఉన్నాను. అలా కాకుండా మీరు మొబైల్ డేటా మీద యూజ్ చేస్తున్నారు కాబట్టి నో డేటా మీద క్లిక్ చేసుకోండి. మనకు కావాల్సినప్పుడు మాత్రమే మనం ఫొటోస్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు, బ్యాకప్ అనేది పెట్టుకోవచ్చు. ఒకవేళ లేదు నేను మర్చిపోతాను అలా అనుకున్నప్పుడు ఫైవ్ ఎంబీనా టెన్ ఎంబీ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని వదిలేసుకుంటే మీకు ఓన్లీ మన ఫొటోస్కి టెన్ ఎంబీ మాత్రమే బ్యాకప్ అవుతుంది ఫ్రెండ్స్. రోజుకి టెన్ ఎంబీ మాత్రమే బ్యాకప్ అనేది అవుతుంది.
నెక్స్ట్ ఆప్షన్ చూసుకుంటే దాని మూడు ఆప్షన్ బ్యాకప్ డివైస్ ఫోల్డర్స్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ చూసుకుంటే చాలా ఆప్షన్లు అనేది ఎనేబుల్ అయిపోయినాయి. బీలీ, బ్రోచిల్ వీడియోస్ అని ఇవన్నీ ఆటోమేటికల్గా బ్యాక్గ్రౌండ్లో బ్యాకప్ అనేవి అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ డిసేబుల్ చేసి మనకు కావాల్సినవి మాత్రమే ఫోల్డర్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటే అవి మాత్రమే బ్యాకప్ అనేది ఖచ్చితంగా అవుతాయి ఫ్రెండ్స్. ఇవన్నీ డిసేబుల్ చేసుకోండి మనకు అనవసరమైన అన్ని. లేదంటే మన డేటా అనేది ఎక్కువ కన్జ్యూమ్ అయిపోయి తొందరగా అయిపోయేదానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. వీటిని డిసేబుల్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనము ఒకటో రెండు ఫోల్డర్స్ సెలెక్ట్ చేసుకుని ఉంటాము. ఇప్పుడు చూడండి, వాట్సాప్ ఇమేజెస్ అని, ఇన్స్టాగ్రాము, ఇవి మాత్రమే ఖచ్చితంగా బ్యాకప్ అనేది అవుతుంది. దీనివల్ల ఏంటంటే మనకి తక్కువగా కన్జ్యూమ్ అనేది ఖచ్చితంగా అవుతుంది.
ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా చెప్పిన చిన్న సెట్టింగ్స్ చేసుకుని మీ మొబైల్ డేటాని ఫుల్ డే అవుట్ చేయాలంటే సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.